ఇంట్లో ఉన్న పది నెలల బాలుడిని ఓ మహిళ కిడ్నాప్ చేసింది. ఒంగోలు ప్రగతి నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒడిశాకు చెందిన ప్రదీప్ సున్నాని ఒంగోలు కార్ కేర్లో పనిచేస్తూ తన భార్య పిల్లలతో ప్రగతి నగర్లో నివాసం ఉంటున్నారు. వీరి పక్క ఇంట్లోనే దయామణి అనే మహిళ నివసిస్తుంది. నిత్యం ఆమె బాలుడిని ఆడిస్తుంటుంది. రోజు మాదిరిగానే మహిర్ను ఆడిస్తూ బయటికి తీసుకెళ్లి ఇంటికి తీసుకురాలేదు. దీంతో కంగారు పడ్డ తల్లిదండ్రులు పోలీసులకు సమాచారం అందించారు. ఒంగోలు డీఎస్పీ ఆధ్వర్యంలో spdamodar ఆదేశాల మేరకు ఐదు బృందాలుగా పోలీసులు విడిపోయి కొన్ని గంటల్లోనే బాలుడిని తల్లి దగ్గరకు చేర్చి పోలీసులు శభాష్ అనిపించుకుంటున్నారు. దీనికి సంబంధించిన వివరాలను prakasam sp damodar ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఇది ఒక టెన్ మంత్స్ బాబుని కిడ్నాప్ చేసినటువంటి కేసు ఇది. ఒరిస్సా నుంచి లాస్ట్ ఒక four five years back Pradeep and Oros అనే ఒక జంట ఇక్కడికి వచ్చి ఒక కార్ కేర్ సెంటర్లో వీళ్ళు అతను పనిచేసుకుంటున్నాడు. ఈ సంఘమిత్ర హాస్పిటల్కి ఎదురుగా ఉన్నటువంటి కాలనీలో వీళ్ళు ఉంటున్నారు. అలాగే వీళ్ళకి ఇద్దరు బాబులు, ఒక బాబుకి త్రీ ఇయర్స్, ఇంకో బాబుకి పది నెలలు. వీళ్ళు ఉన్నటువంటి కాలనీలో పక్కింట్లో ఉన్నటువంటి ఇంట్లో వేరే ఒక లేడీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ క్రితం వచ్చి పనిచేస్తాను మీ ఇంట్లో అని అడగ అడగడం జరిగింది. అడిగిన తర్వాత మేము డబ్బులేమి ఇవ్వలేం, నీకు భోజనం అయితే పెట్టగలుగుతా అంటే నా నా అనాథను కాబట్టి మీకు ఫ్రీగా పనిచేసి పెడతాను, నాకు భోజనం పెట్టండి ఒప్పందంతో అమ్మాయి దయామణి అనే ఒక స్త్రీ వాళ్ళ దగ్గర పనిచేస్తుంది. ఈ ఎదురు పక్కనే ఉన్నటువంటి ఇంట్లో ఈ బాబుని చూస్తుండేది. సో ఆమెకు ముగ్గురు పిల్లలు, భర్తతో దూరంగా ఉంటుంది, వేరే ఒక అబ్బాయితో ఆమెకి వేరే సంబంధాలు ఉన్నాయి. ఈ సందర్భంలో ఆమెకి పిల్లల్ని ఎదురుగా కనపడుతున్నాడు, తీసుకెళ్ళి అమ్మేయాలనే ఉద్దేశంతో అమ్మాయి ప్లాన్ చేసుకొని ఆమె యొక్క బాయ్ ఫ్రెండ్తో కలిసి నిన్న సాయంత్రం ఈ పది నెలల బాబు తల్లి స్నానంకి వెళ్ళినప్పుడు ఉయ్యాల్లో ఉన్నటువంటి బాబుని తీసుకొని ఈమె నిన్న సాయంత్రం వెళ్ళిపోయింది. ఈమె ఫోటో కానీ ఎటువంటి ఆధారాలు కానీ లేవు, జస్ట్ ముఖ పరిచయం అంతే. సో మనకు ఇన్ఫర్మేషన్ రావడంతో టౌన్ డిఎస్పి శ్రీనివాస్ అండ్ ఆయన ఒక ఫైవ్ టీమ్స్, రూరల్ సిఐ, అలాగే one town, two town, Singarayakonda and rural C I వీళ్ళతో ఒక ఐదు టీములు ఫామ్ చేసి మనం ఈ ఫోటోలు అన్నీ సర్క్యులేట్ చేసాం. ఈ లోపల ఎవరో ఆవిడ పేరు కూడా తెలియని సందర్భంలో ఈ ఫోటోలన్నీ కలెక్ట్ చేసి మనం అన్ని గ్రూపుల్లో ఇవ్వడం, అంత మెసేజ్లు పంపడం వల్ల వీళ్ళు గుడ్లూరు మండలంలో ఒక మామిడి తోటలో వీళ్ళు తలదాచుకున్నారన్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ రాత్రి రావడం జరిగింది. ఇమీడియట్లీ అక్కడికి వెళ్తే బాబుని అక్కడ వీళ్ళు తాగిన మత్తులో ఉన్నారు. సో బాబుని మనం తీసుకొని రావడం జరిగింది. ఆ తల్లిదండ్రులకు కూడా మనం ఆ బాబుని చేర్చడం జరిగింది. అలాగే ఆ ఇద్దరు కూడా ఈ బాబుని అమ్మేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ కిడ్నాప్ చేయడం జరిగింది. ఇంకా ఏమన్నా వాళ్ళు వేరే వేరే నేరాలకి ఏమైనా పాల్పడ్డారా అనే కోణంలో కూడా వెరిఫై చేస్తున్నాం. Thank you. అదే అది వెరిఫై చేస్తున్నాము. వాళ్ళు డ్రంకన్ స్టేట్లో ఉన్నారు. సో కొంచెం తగ్గిన తర్వాత వీళ్ళు వెరిఫై, పాత రికార్డు ఏమన్నా ఉందా, ఇంతకుముందు ఏమన్నా చేశారా, ఇంకా ఏమన్నా పాత నేరాలు ఏమన్నా ఉన్నాయా, అన్నీ కూడా వెరిఫై చేస్తాం. ఏమన్నా ఉంటే మీ దృష్టికి తీసుకొస్తాం, ఇబ్బంది ఏం లేదు దాంట్లో. ఇద్దరు ఇద్దరు
ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయింది ఇద్దరు.
ఇన్వాల్వ్ అయింది ఇద్దరు. దయామణి, ఆమెకి మణికంఠ అనే ఒక బాయ్ ఫ్రెండ్, ఈమె భర్త ఉండి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు. సో భర్తను వదిలేసి ఈవిడ ఒంటరిగా ఉంటుంది. ఆ పిల్లలు కూడా వాళ్ళ అన్న దగ్గర ఉంటున్నారు, ఆమె అన్న దగ్గర ఉంటున్నారు. సో ఈ మణికంఠ అనే అతనితో కూడా, అతను ఒక కొరియర్లో ప్యాకేజింగ్ చేసేటువంటి బాయ్ అతను. సో అతనితో కలిసి ఈమె ఈ కిడ్నాప్కి పాల్పడింది. వాళ్ళ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉంటే కూడా వెరిఫై చేస్తాం, ఉంటే పక్కా యాక్షన్. అది ఎలాగో మనం వెరిఫై చేసి ఏమన్నా ఉంటే దాన్ని ఇంకా వెలికి తీస్తాం.
వాడే ఫాలో అవుతున్నాడు.